నదిలో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. గోదాన తుల్యామృణా, గోదానం ఫలితం ఎంత ఉంటుందో అంత ఫలితం వస్తుంది అంటారు. తుల్యాం మృణాం, భూమి బంగారు దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది అంటారు. ఆయుర్వృద్ధిదం, ఆయుష్ వృద్ధి, శుభకరమైనటువంటి ఉత్తమకరమైనటువంటి సంతానము సంపద చేరుతుంది అంటారు. నానా కర్మ సుసాధనం, అనేక కర్మలకు సాధనంగా ఉపయోగపడుతుంది. ఏం స్వామి కర్మలు అంటావు అంటే మనం చేసే పనే కర్మ. అంటే ఏమి కర్మ అంటారు. హలకర్మ అంటే ఏమి? నాగలితో చేసే పనిని హలకర్మ అంటారు. నాగలి పనిని హలకర్మ అంటారు. తర్వాత అనేక రకములైనటువంటి ఇబ్బందులు. పంచాంగం అనగా తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం, ఈ ఐదు కూడా ప్రతిరోజు మన జీవితాలని ప్రభావితం చేస్తాయి. అష్టమి రోజు ఉంటే కొన్ని పనులు చేస్తాం, కొన్ని పనులు చేయం. ఏమి చైత్ర శుద్ధ పాడ్యమి రోజున పుట్టింది. అసలు ఇంత ఫలితాలు ఒక్క పంచాంగము పేరు బలాలు ఒకటి తెలుసుకుంటేనే వస్తుందంటే కాదు. పంచాంగం పుట్టుక తెలుసుకుంటే మీకు ఈ ఫలితం వస్తుంది అంటే. పంచాంగం పుట్టుక ఎలాగా? సృష్టి మొదలైంది. సృష్టి మొదలైతేనే బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారద మహర్షి శ్రీ మహావిష్ణువు దగ్గరికి పోతాడు. పోయి, అయ్యా జరగవలసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, కాబట్టి నువ్వు మొదలు పెట్టాలయ్యా అన్నాడు. అది నీ వల్లే జరగాల నారద అన్నాడు మహావిష్ణువు.
సంతోషమయ్యా, అంత కావాల్సిందే ఉంది, చెప్పు చేస్తా అన్నాడు. సరే నువ్వు పోయి ఆ మానస సరోవరంలో స్నానం చేసి రాపో అన్నాడు. ఆ మానస సరోవరంలో మునిగి పైకి లేస్తానే ఆయన ఆడ రూపంలో మారిపోయినాడు. నేను నారదుడనని, నాకు సరస్వతి ప్రసాదమైనటువంటి మహతి వీణాని ఉంది కానీ లేదు నా దగ్గర, ఉంది ఆయన దగ్గర లేదు. సరే అప్పుడు చిత్రాంగదుడు అనేటువంటి ఒక గంధర్వుని సృష్టించి వారిద్దరికీ వివాహమైనట్టు చేస్తాడు శ్రీ మహావిష్ణువు. అంటే ప్రకృతి పురుషుడు కలిస్తేనే సంతానం మొదలవుతుందని చెప్పడానికి సృష్టి ప్రారంభంలో ఆడ మగ కలయిక మొదలైంది. సరే వాళ్ళిద్దరు సంసారం చేసినారు. వాళ్లకు అరవై మంది పిల్లలు పుట్టినారు. ఏమి అరవై మంది పిల్లలు పుట్టినారు. పుట్టినాక జన్మరాహిత్యం, జన్మరాహిత్యం వల్ల నేను నారదుడనే, నాకేంటి ఇంతమంది సంతానము, నేను బ్రహ్మచారినే, నేను ఇప్పుడు ఎందుకు ఆడరూపంలో ఉన్నానే అని ఆలోచన పుట్టింది. పుట్టి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమైన, ఏమయ్యా ఏమి పదని? కాదయ్యా, ఏదో జనాలకు మంచి చేయవయ్యా నన్ను అడిగితే నన్ను ఆడ రూపంలో పుట్టించి అరవై మంది పిల్లలు పుట్టించి ఏంది అయ్యా ఇది, నేను బ్రహ్మచారినే, నాకు ఇట్టా పని చేయొచ్చునా అన్న. చెప్పినాను కదయ్యా ముందే నీకు, నీ వల్లే జరగాలని అన్నా. సరే
ఇక్కడ
నువ్వు చేయొచ్చునా ఇట్లా అన్నాడు. సరే నీకు రూపం పోలే కదా అన్నాడు. స్వామి బిరిగా పని చేయన్నాడు. సరే ఎడమ చేయి పైకెత్తి స్నానం చేయపో అన్నాడు. ఆయనకి ఎడమ చేయి ఎందుకు పైకెత్తమన్నాడు ఈయనకు అర్థం కాలే. ఎవరికి నారదమహర్షికి పోయి ముందు ఎడ రూపం పోపుకోవాలి, ఆయన బాధ అది. పోయి ఎడం చేయి పైకెత్తి స్నానం చేసి అడిగి వచ్చినాడు. తిరిగి ఆడ చెయ్యి ఉంది ఇంకా గాజులు నా చేతికి. స్వామి ఏమైంది అన్నాడు. అమ్మాట ముందు అడగదయ్యా నువ్వు, ఇప్పుడు అడిగినావు అయిపోయింది, ఇంకా నీకు ఎప్పుడు ఈ రూపం గుర్తుండాలనే ఉద్దేశంతో చెప్పినాను. సరే స్వామి, మళ్ళా ఈ నా బిడ్డలను ఏం చేయాలా అన్నాడు.
వీళ్ళు వచ్చి అరవై మంది కొడుకులు ఏం చేయాలి వాడు అంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటాడు, వీరు ఒక్కడొక్కడు అరవై సంవత్సరాలు అరవై వత్సరాలు ఈ భూప్రపంచాన్ని ఏళ్తారు అన్నాడు. స్వామి వాళ్ళ పేర్లే పెట్టలేదు అన్నాడు. అవునా, సరే. ప్రభవ, పెద్దల పేరు ప్రభవ అని పెట్టినాడు. ఏమి విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగిరస, ఇలా పేర్లు అనుకుని అక్షయ వరకు అరవై పేర్లు పెట్టేసినాడు. అరవై పేర్లు పెట్టేస్తానే సరే స్వామి రాజెవరు అన్నాడు. ఎన్ని దేశాలకు అన్నిటికీ గ్రామానికి సర్పంచ్ ఉంటాడు, మండలానికి ఎవరు ఉంటాడు? మండలాధ్యక్షుడు ఉంటాడు. అలాగా చక్రవర్తి ఉన్నాడు, రాజు ఎవరు అని అడిగినాడు. ఎవరు? నారద మహర్షి. సరే దాన్ని చేద్దాం అని చెప్పి ఏ రోజైతే చైత్ర శుద్ధ పాడ్యం వస్తుందో వాడే రాజు అన్నాడు. అప్పటికి సప్తమ గ్రహాలు పుట్టినాయి, ఏడు గ్రహాలు అప్పుడు పుట్టిండేది, నవగ్రహాలు లేవు. సరే, ఆదివారం సూర్యుడధిపతి, చైత్ర శుద్ధ పాడ్యమి, యుగాది. ఎప్పుడైతే మొదటి రోజు ఆదివారం వచ్చిందంటే సూర్యుడు రాజు, సోమవారం వస్తే చంద్రుడు రాజు, మంగళవారం వస్తే కుజుడు రాజు, బుధవారం వస్తే బుధుడు, గురువారం వస్తే గురుడు, శుక్రవారం వస్తే శుక్రుడు, శనివారం వస్తే శనీశ్వరుడు. నిర్ణయించబడింది. వారం వారాలు అవే, నక్షత్రాలు, యోగాలు, కరణాలు అన్నీ కూడా ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఏర్పడింది. శ్రీకృష్ణుడు కూడా ఉగాది పండుగ రోజే చనిపోయినాడు. అర్థమైందా? తర్వాత కాదు స్వామి, ఉగాది పోయినాక నువ్వు ఇన్ని రోజులకు వచ్చే మా ఊరికి, ఇది నీకు ధర్మమేనా అనొచ్చు. ఏంపా? కానీ ఉగాది పండుగ నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు జరుగుతాయి. ఎక్కడైనా కానీ ప్రతి ఊర్లో జరుగుతాయి. కొన్ని ఊర్లో జరగవచ్చు, కొన్ని ఊర్లో జరగ జరగచ్చు. కానీ ఈ వసంత